తెనాలి ఐతానగర్లోని రక్షణ సైన్యం ప్రార్థనా మందిరంలో హోమ్ లీగ్ ర్యాలీతో సహా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. చెన్నై నుండి అతిథులు హాజరయ్యారు. రక్షణ సైన్యం తెనాలి మండలం సెంట్రల్ కోర్ ప్రార్థనా మందిరంలో శనివారం 14 ఏళ్ల నుండి 30 ఏళ్ల లోపు యవ్వన స్త్రీలకు జూనియర్ గృహ సమితి ర్యాలీని నిర్వహించారు. రాష్ట్రీయ ముఖ్య స్థానమైన చెన్నై నుండి TSWM lieutenant colonel Razia Gurunam Masi, major Mikkili Sunitha Kumari ముఖ్య అతిథులుగా హాజరై ఆత్మీయ సందేశాలతో ఆశీర్వదించారు. లెఫ్టినెంట్ కల్నల్ గేరా సియోన్ కుమారి ఆధ్వర్యంలో junior home league secretary captain Kemariyamma, major B Sujatha, major P Haimavathi, major Karumanchi Sujatha, central corps major Rajkumari మరో 26 సంఘాల స్త్రీ పురుష ఉద్యోగస్తుల సహకారంతో 350 మందితో జూనియర్ హోమ్ లీగ్ ర్యాలీ ఘనంగా జరిగింది. మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలతో ముగిసింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా డాక్టర్ జీవనలత యవ్వన స్త్రీలకు పలు సూచనలు తెలియజేశారు. సెంట్రల్ కోర్ పెద్దలు మేజర్ కీర్తిదాస్, ట్రెజరర్ గాలి రవికుమార్, సెక్రటరీ పిల్లి కనకరత్నం, సంఘ పెద్దలు అందరూ ప్రేమ విందులో పాల్గొన్నారు.
All of you, I am glad to meet and greet you all in this menu.
cell phone చేతిలో పెట్టుకుంటాం. ఆ సెల్ ఫోన్ browse చేసుకుంటూ బిడ్డలు కనెక్ట్ అయిపోతారు. so అక్కడి నుంచి స్టార్ట్ అయిన అలవాట్లు మీరు గర్భవాళ్ళు కూర్చున్నా, మీరు స్కూల్లో కూర్చున్నా, రోడ్డు మీద కూర్చున్నా, ఎక్కడికైనా కానీ ఈ సెల్ ఫోన్ చూడటం ఒకటి స్టార్ట్ అయింది.
We, the Salvation Army officers, came to Junior Home League Rally at Tenali Division. We all are thankful to territorial leaders and divisional leaders.
దీని మూలాన ఏమవుతుందంటే fundamentals అంటే మేము చదువుకున్నప్పుడు, మా చిన్నప్పుడు ఒక telephone ఉండేది ఇంట్లో, అది కూడా కొంచెం డబ్బున్న వాళ్ళ దగ్గర ఒకటి, లేకపోతే సెల్ ఫోన్ ఉండేది కాదు.
We come to empower, equip, and encourage the young children as they are future generation.
ఆ ఫోన్ మనకి అది మోగితే వెళ్ళి పలవడం తప్ప దానికి వేరే యూజ్ ఉండేది కాదు.
Every young girl are valued and precious in the sight of God.
ఇప్పుడు జనానికి ప్రపంచమే సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ అనే మాట నేను ఇందాక చెప్పానే, గ్రౌండ్లోకి వెళ్ళి తల నుంచి పాదం వరకు తడిసిపోయినట్టు మీరు పరిగెత్తి ఆటలాడితే మీరు గ్యారంటీగా 80 ఏళ్ళు వచ్చినా కానీ మన పాతకాలం అమ్మమ్మలాగా అవ్వమ్మలాగా మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు 40 ఏళ్ళు రాగానే మీరు కూర్చోలేకుండా పోతున్నారు, నిలబడలేకుండా పోతున్నారు. ఇవన్నీ కూడాను మన జీవన శైలిలో మనం చేసుకున్న మార్పులు. So start from the food. ఏం తింటున్నాం మనము అనేది ఒకసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇంట్లో వండిన పదార్థాలైనా ఫ్రైస్ తింటున్నామా, ఉడకబెట్టిన ఆహార పదార్థాలు తింటున్నామా, ఇగుర్లు తింటున్నామా అనేది చూసుకోండి. ఈ ఆహార పదార్థాలు ఎప్పుడైతే మంచిగా తింటారో ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్ కూడా బాగుంటుంది. ఇదే కాకుండా ఇంకా ఇంపార్టెన్స్ ఏంటంటే, మీరందరూ కూడా యంగ్స్టర్స్ నాకు కనిపిస్తున్నారు ఇక్కడ. ఇందాక రాగానే సెల్ ఫోన్ అని ఎందుకన్నానంటే మీ అందరినీ చూస్తే నాకు అది చెప్పాలనిపించింది.
రక్షణ సైన్యములో ఉన్నటువంటి యవనస్తులైన బిడ్డలందరికీ కూడా ఈరోజు తెనాలి మండలం సెంట్రల్ కోర్లో ఇక్కడ జూనియర్ హోమ్ లీగ్ ర్యాలీ జరుగుతూ ఉన్నది. ఆ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. అదే విధముగా యవనస్తులైన బిడ్డలు ఏ విధముగా ఉండాలి, దేవుని భయములో అలాగే మనుషుల దయలో ఎలా ఎదగాలి, ఏ విధముగా వారి జీవితాలను చక్కదిద్దుకోవాలనేటువంటి విషయాలు మరి రాష్ట్రీయ ముఖ్య స్థానం నుంచి వచ్చినటువంటి లెఫ్టినెంట్ కర్నల్ రజియా మసి అమ్మగారు వారు మనతో ఉండటం కూడా చాలా సంతోషం. వారికి సహకారులుగా ఉన్నటువంటి మేజర్ సునీత కుమారి అమ్మగారిని కూడా చూడటం చాలా సంతోషం. వారిరువురు కూడా మరి ఈ యొక్క తెనాలి మండలంలోకి వచ్చి యవనస్తులైన బిడ్డలందరినీ ఆశీర్వదించి మరి వారిని దీవించి అనేకమైనటువంటి గొప్ప తలాంతులతో వారిని ముందుకు నడిపించాలని ఈ స్థలానికి వచ్చి ఉన్నారు. అలాగే
శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు తెనాలి ఐతానగర్ సెంట్రల్ కోర్లో మరి ముఖ్యంగా యవన స్త్రీలకు జూనియర్ హోమ్ లీగ్ ర్యాలీ జరుగుతూ ఉన్నది. దానికి చెన్నై నుండి lieutenant colonel Razia Gurunam Masih, major Sunitha Kumari, lieutenant colonel G Sivan Kumar గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఎంతోమంది యవనస్తురాండ్రు వచ్చి ఉన్నారు. వారందరూ దీవించబడలాగున మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి యొక్క ఈ మీటింగ్ ద్వారా తెనాలి పట్టణం అంతా కూడా దీవించి ఆశీర్వదించబడుగాక.
ఆమేన్.
అదేవిధముగా ఇలాంటి ఏర్పాట్లు చేసిన central corps commanding officer major Chris Desai గారికి, మరి ట్రెజరర్ గారు సహోదరులు గాలి రవికుమార్ గారికి, అదేవిధముగా సెక్రటరీ కనకరత్నం గారికి, సంఘ సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు.
రాజకుమార్.